Hi, welcome back to my channel Teja Sree embroidery blog. ఈరోజు మంచి మంచి డిజైన్స్తోని మీ ముందుకు రావడం జరిగింది. Beautiful designs and colour combination కూడా చాలా చాలా బాగుంది. ఇది pink and light green, yellow, multi colours, అన్ని కలర్స్తోని వేయడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండ్ కూడా సింపుల్గా కింద కట్ వర్క్ అండ్ ఒక పిట్ట ఫ్లవర్స్ లాగా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్. ఇది leaves and elephant back neck ఒకటే ఇవ్వడం జరిగింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది. డిజైన్ మాత్రం చాలా బాగుంది. అక్కడక్కడ కుందన్స్ కూడా అతికేయడం జరిగింది. దానివల్ల లుక్ కూడా చాలా మంచిగా వచ్చింది. అండ్ ఇక్కడ బ్యాక్ నెక్ బూటీస్, చిన్న చిన్న బూటీస్, green, light cream colour, pink colour కాంబినేషన్తోని చాలా బాగుంది. కుందన్స్ అతికేయడం వల్ల డిజైన్కి లుక్ మొత్తం చేంజ్ అయింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా, వర్క్ కూడా చాలా బాగుంది. ఇక్కడ స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి వాట్సాప్ హాయ్ అని మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఏ డిజైన్ అయినా అవైలబుల్గా ఉంటుంది. కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్తోని మంచి మంచి డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్తోని చాలా బాగుంటుంది డిజైన్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హ్యాండ్కి వచ్చేసి సింగిల్ ఎలిఫెంట్ అండ్ లీవ్స్ ఫ్లవర్స్తోని బ్యూటిఫుల్ డిజైన్. ఈ లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జెర్రీ కాపర్ థ్రెడ్ గోల్డ్ జెర్రీ కాంబినేషన్తో ఇవ్వడం జరిగింది. మొత్తం cut work design and flowers, leaves, బూటీస్ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ గోల్డ్తోనే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ కట్ వర్క్ డిజైన్ గోల్డ్తోని అవుట్లైన్ ఇవ్వడం జరిగింది. హ్యాండ్ వచ్చే హ్యాండ్ వచ్చేసి కింద కట్ వర్క్, పైన లీవ్స్ అండ్ మళ్ళీ లైన్లాకి వచ్చి పైన మొత్తం బూటీస్ ఇవ్వడం జరిగింది. చూడడానికి మాత్రం కొత్త లుక్ కనిపిస్తుంది, చాలా బాగుంది.